Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాంచన అలాగే అనసూయ బాధపడుతున్న దీప దగ్గరికి వచ్చి, దీప ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు చెప్పమ్మా, ఏం జరిగింది? నువ్వు రెస్టారెంట్కి వెళ్తానన్నావు కదా, మరి ఇంత త్వరగా ఇంటికి వచ్చేసావేంటి, ఏమైందమ్మా దీప అని అంటూ కాంచన, జోష్ణ అక్కడికి వచ్చిందా, ఏదైనా గొడవ చేసిందా అని వెనకాలనే ఇక దీప గొడవ చేయడం కాదు, అక్కడ కార్తిక్ బాబుని దీప్ చాలా ఘోరంగా అవమానిస్తుంది. కా కార్తిక్ బాబుతో ఆఫీస్ బాయ్ పనులన్నీ చేయిస్తుంది. టేబుల్ క్లీన్ చేయడం, కాఫీ ఇప్పించడం, కాఫీని కింద పడితే దాన్ని తుడవమంటూ కార్తిక్ బాబుని ఘోరంగా అవమానిస్తుంది. ఇదంతటికీ కారణం నేనే, నా వల్లే కార్తిక్ బాబు ఈరోజు జోష్ణ వల్ల అంత అవమానం పడుతున్నారు. ఇదంతా నా వల్లే, ఇదంతా నా దురదృష్టమే. నన్ను పెళ్లి చేసుకోకపోయి ఉంటే కార్తిక్ బాబు ఇన్ని ఇబ్బందులు పడేవారే కాదు, అంతా నా వల్లే అని దీప ఏడుస్తూ ఉంటే అదంతా చూసిన అనసూయ కాంచన బాధపడతారు. ఇక కాంచన అయితే, చూడు దీప, ఇదంతా నీ దురదృష్టం కాదు, ఇదంతా జోష్ణ వల్ల జరుగుతుంది. అవును, జోష్నే మా వదినకి పుట్టకపోయి ఉంటే ఈరోజు మనందరం ఇలా బాధపడే వాళ్ళమే కాదు. కాబట్టి దీనంతటికీ కారణం జోష్ణ. జోష్నకి ఎలా అయినా నా కొడుకు బుద్ధి చెప్తాడు. అవును, కార్తీక్ ఒక దగ్గర తగ్గాడు అంటే వాళ్ళకి తల వంచాడని కాదు, వాడు ఖచ్చితంగా దానికి బదులు ఇస్తాడు. వాడి మీద నాకు నమ్మకం ఉంది. అవును అవునే దీపా, నువ్వు ఆవేశంతో ఆలోచిస్తావు, కార్తీక్ బాబు ఆలోచనతో మొదటి అడుగు వేస్తాడు, ఆ నమ్మకం మాకుంది. దయచేసి ఇలా ఏడవమాకే, నువ్వు ఏడుస్తూ బాధపడుతూ ఉంటే కార్తీక్ బాబు తట్టుకోలేరు అని అనసూయ కాంచన దీపని ఓదారుస్తారు. ఇంకా ఒక పక్కన జోష్ణ అయితే, బావా ఇలాగే రోజు రోజు నిన్ను నా గుప్పెట్లో పెట్టుకుంటాను. ఇదంతా చూసిన దీప ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇంత ఘోరంగా అవటం తట్టుకోలేని దీప నా కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇంతలోపు నేను చెయ్యాల్సింది పూర్తిగా చేసేస్తాను అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక Karthik, Jyotsna already restaurant close అయింది, నేను ఇంకా బయలుదేరుతున్నాను, నీకు ఇంకేమైనా పనుంటే ఇక్కడే ఉండు. అదేంటి బాబా, నువ్వు నా బంటూ ఎంప్లాయ్ కన్నా ముందు ఎలా వెళ్తాడు? ఓనర్ వెళ్ళాకే కదా వెళ్ళాలి. నాకు ఇంకా ఒక గంట పని పడుతుంది, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు. నువ్వేం చేస్తున్నావు? ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నావు, అది పనా? జ్యోత్స్న, కనీసం ఓవర్ చేయడానికైనా లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ని నువ్వు క్రాస్ అవుతున్నావు. బావా తప్పట్లేదు మరి నాకు. నువ్వు ఆ దీపవన్ని వదిలి ఎప్పుడైతే నువ్వు నా దగ్గరికి వస్తావో ఇవన్నీ కూడా నీకు ఉండవు, మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చు. ఈ యావదాస్తి నాది, నాదంటే నీదే కదా. నీకు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకునే అవకాశమే ఉండదు. దీపని వదిలి నాతో పాటు వచ్చేస్తావా బావా? చూడు జ్యోత్స్న, ఈ యావదాస్తి ఎవరిది అన్నది తర్వాత డిసైడ్ అవుతుంది.
ఇంకొక మాట, దీపని వదిలేది నా కంఠంలో ప్రాణం పోయాకే. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకుంటే ఇదంతా నీకు చేయాల్సిన అవసరం ఉండదు అని వెనకాలనే బావేంటి అలా అన్నాడు? ఈ యావదాస్తి ఎవరిదో అన్నది తర్వాత డిసైడ్ అవుతుంది అంటున్నాడేంటి? బావకి దీప ఆ ఇంటి వారసురాలని తెలుసా? అందుకే అలా మాట్లాడుతున్నాడా? ఒకవేళ నిజం తెలిస్తే బావ ఇలా ఎందుకుంటాడు? లేదు, బావ వాలకం బావ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఏదో నిజం తెలిసినట్టే కనిపిస్తుంది. కానీ బావ ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి జ్యోత్స్న ఆలోచనలో ఉంటే ఇక కార్తీక్, జ్యోత్స్న ఈ రోజుకి ఇది సరిపోతుందేమో కదా, ఇక నేను బయలుదేరుతున్నాను. సరే బావా, నేను వెళ్ళేదారిలో నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను. అవసరం లేదు, నా సైకిల్ నాకుంది, నేను వెళ్ళగలను అంటూ కార్తీక్ సైకిల్ మీద ఇంటికి బయలుదేరుతాడు. ఇక జ్యోత్స్న, బావా ఈ రోజుకి ఇది సరిపోతుంది, రేపు కొంచెం డోస్ ఎక్కువ పెంచుతాను, రేపిచ్చే నేను ట్విస్ట్కి ఖచ్చితంగా దీపగుండె ఆగిపోతుంది అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలోకి ఒక పక్కన సుమిత్ర అయితే జ్యోత్స్న ఏంటి ఇంకా ఇంటికి రాలేదు అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. రాగానే సుమిత్ర, జ్యోత్స్న టైం ఎంత అవుతుందో తెలుసా? ఎంత అవుతుంది మమ్మీ? ఒంటి గంట అవుతుంది. ఆడపిల్ల ఒంటి గంట వరకు ఏం చేస్తుంది? అయినా నీకు బుద్ధి లేదు, ఏం చేస్తున్నావు అసలు ఇంతసేపు వరకు? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఇప్పటి వరకు నా పక్కన బాగున్నాడు కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అయినా నువ్వు నా కోసం ఎందుకు ఈ టైం వరకు మెలకువగా ఉన్నావు? నువ్వు పడుకోవచ్చు కదా, నేను ఆల్రెడీ రెస్టారెంట్లో తినేశాను అని అంటూ ఉంటే ఇక శివనారాయణ అప్పుడే అక్కడికి వస్తాడు. ఇక సుమిత్ర, చూడు జ్యోత్స్న, కార్తిక్ మీద దీప మీద పగ సాధించాలని నువ్వు చేసే ఈ ప్రయత్నం నీ జీవితాన్ని ఎక్కడ నాశనం చేస్తుందనని నాకు భయంగా ఉంది. అందుకే కన్నతల్లిగా నా బాధ నాకు ఉంటుంది. నా మాట విని ఈ విషయంలో ఇక్కడితో వదిలేసి ఆ అగ్రిమెంట్ పేపర్ని చింపేసి ఇవన్నీ వదిలేసి నీ జీవితం గురించి ఆలోచించు. గౌతమ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదా, గౌతమ్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి గౌతమ్తో పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను. గౌతమ్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు మీ డాడీకి తా మీ తాతయ్యకి కావాల్సింది. నా మాట విని జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఎలా అయినా టాపిక్ని డైవర్ట్ చేయాలి అని చెప్పేసి, మమ్మీ ఎందుకు ఇలా బాధపడుతున్నావు? తప్పకుండా నేను పెళ్లి చేసుకుంటాను. నా పెళ్లితో మీ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. మన ఫ్యామిలీ ఎప్పట్లాగే సంతోషంగా ఉంటుంది. నా మాట నమ్ము, నా ఫ్యామిలీ త్వరలోనే చాలా హ్యాపీగా ఉంటుంది అని జో నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న శివనారాయణ ఆవేశంతో నా మనవరాలి జీవితాన్ని నేను నాశనం చేస్తున్నానా? నిజంగానే ఆ కార్తిక్ గడి వల్ల నా మనవరాలి జీవితం నాశనం అవుతుందా? లేదు, అలా జరగకూడదంటే నేనే ఏదో ఒకటి చేయాలి అని శివనారాయణ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే కార్తీక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కార్తీక్ అప్పుడే ఇంటికి వస్తాడు. దీప, ఇంకా నువ్వు పడుకోలేదా? కార్తీక్ బాబు, మీరు రాకుండా నాకు నిద్ర ఎలా పడుతుంది? భోజనం ఎలా తినాలనిపిస్తుంది. అంటే నువ్వు ఇంకా భోజనం కూడా చేయలేదా?
కార్తీక్ బాబు, జ్యోత్స్న వల్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా అవసరమా చెప్పండి కార్తీక్ బాబు. ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకోండి. కావాలంటే ఆ పనులన్నీ నేను చేస్తాను. దీపా చూడు, మన ఇద్దరం భార్యాభర్తలం, ఒకరి బాధ ఒకరికి సొంతమవుతుంది. కానీ జ్యోత్స్నకి బుద్ధి చెప్పాల్సింది నేను. ఆ అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేసింది నేను. కాబట్టి దీని పూర్తి బాధ్యత నాదే. అంటే ఏంటి కార్తీక్ బాబు, జ్యోత్స్న ఏం చేస్తున్నా చూస్తూ ఊరుకోవాలా? దీపా, నేను నీకు నిన్న చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను. నేను ఒక అడుగు వెనక్కి వేశాను అంటే పదడుగులు ముందుకు వెళ్ళటానికి. అది నువ్వు ఆలోచించు. అవును దీపా, నువ్వు ప్రశాంతంగా ఉండు. జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలో, జ్యోత్స్న ఆట ఎలా కట్టించాలో అంతా నాకు తెలుసు. నేనంతా చూసుకుంటాను అని అంటాడు. కానీ దీప మాత్రం, లేదు కార్తీక్ బాబు, మీరు ఇలా ఇబ్బంది పడటం నేను చూడలేను. జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, నేను చూసుకుంటాను అని చెప్పి దీప కూడా అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక జ్యోత్స్న రెస్టారెంట్ దగ్గరికి వస్తుంది. ఇక జ్యోత్స్న మనసులో, ఈరోజు బావకి నేను చాలా పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నాను. బావా, ఈరోజు నీ జీవితం తలకిందులుగా మారబోతుంది. ఇక నీ జీవితంలో దీప కాదు, ఈ జ్యోత్స్న మాత్రమే ఉంటుంది. అవును బావా, దీపని నువ్వు పెళ్లి చేసుకున్నావు, కానీ మీ మధ్య శారీరకంగా ఏ సంబంధం లేదు. కానీ ఈరోజు నేను వేసే ప్లాన్తో మన మధ్య శారీరక సంబంధం ఏర్పడుతుంది. దాంతో ఇక నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేయాల్సిందే బావా అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంతలోకి కార్తిక్ కూడా రెస్టారెంట్కి వస్తాడు. ఇక జ్యోత్స్న, ఏంటి బావా, ఓనర్ కంటే ఎంప్లాయీస్ లేటుగా వస్తారా? నేను రెస్టారెంట్కి టైంకి వచ్చాను, నువ్వు ముందొస్తే నన్ను చేయమంటావు? బావా, నీకు నా మీద ఎప్పుడు కోపమేనా? నేను ఫ్రెండ్లీగా నీతో మాట్లాడుతున్నాను. నిన్నంటే దీప ఇక్కడికి వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ చేశాను, కానీ ఇప్పుడు నేను నీతో నార్మల్గా మాట్లాడుతున్నాను. రా బావా, ఇది నీ సీట్, నువ్వు కూర్చో. అవసరం లేదు, నువ్వు ఈ సీట్లో కూర్చున్న పెడుతున్నావు అంటే మా ఏదో పెద్ద ప్లానే చేసుంటావే, ఆ ప్లాన్ ఏంటో చెప్పు అని అంటే ఉంటే, బావా నా మీద నీకు ఎప్పుడూ అనుమానమే, నేను ఇదంతా నీ మీద ప్రేమతోనే చేస్తున్నాను. చూడు చిన్న మరదలా, నువ్వు ప్రేమతో చేస్తున్నావో లేదంటే దీపం మీద కక్ష కట్టి చేస్తున్నావో ఆ మాత్రం నాకు తెలీదా? బావా, చిన్న మరదలా ఏంటి, ఏదో నీకు పెద్ద మరదలు ఉన్నట్టు. అంతే కదా, దీప నా పెద్ద మరదలు, నువ్వు నా చిన్న మరదలువి కదా అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. బావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జ్యోత్స్న, నేను నీకు నిన్నే చెప్పాను కదా, మా అమ్మకి దీప మేనకోడలు లెక్క. దీప మా అమ్మకి మేనకోడలు అంటే దీప నాకు పెద్ద మరదలు లెక్కే కదా, అందుకే అలా అన్నాను. అవునా, లేదంటే బావ నిజంగానే అన్నాడేమో అనుకున్నాను.
నిజం నువ్వు ఉత్తిని అంటున్నా అదే నిజం బావా, దీపే నీ పెద్ద మరదలు అని అనుకుంటూ ఉంటే ఆ విషయం నాకు తెలుసు చిన్న మరదలా, నీ ఆట కట్టించడానికి ఈరోజు నేను ఇవన్నీ కూడా చేస్తుంది అని కార్తీక్ అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, బావా ఈరోజు మనం రెస్టారెంట్స్ డెవలప్మెంట్ కోసం కొత్త ప్లాన్స్ని ప్రిపేర్ చేయాలి, వాటి కోసం అన్ని ఫైల్స్ని ఇక్కడికి తీసుకొచ్చి రమ్మని చెప్పి మేనేజర్కి చెప్పాను. మేనేజర్ కాసేపట్లో ఫైల్స్ని తీసుకొస్తాడు, నువ్వు వాటన్నిటిని కూడా సైలెంట్గా నెమ్మదిగా ప్రిపేర్ చేయి, నీకు నచ్చినంత టైం తీసుకో అని చెప్పేసి జ్యోత్స్న ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, ఇదేంటి ఈరోజు ఏదో ఒకటి చేస్తుంది అనుకున్నానే ఇలా వెళ్ళిపోయింది ఏంటి అని కార్తీక్ ఇక ఆ ఫైల్స్ అన్ని చెక్ చేస్తూ అప్పుడే వచ్చిన మేనేజర్తో, మేనేజర్ గారు మీతో ఒకటి మాట్లాడాలి. చెప్పండి సార్. జ్యోత్స్న మేడం మిమ్మల్ని ఇలా చేస్తుందని అసలు అనుకోలేదు. అదంతా నేను చూసుకుంటాను, కానీ జ్యోత్స్న ఈ మధ్యకాలంలో ఎవరికైనా ఎక్కువ మొత్తంలో డబ్బులుని చేసిందా? వాటి డీటెయిల్స్ నాకు కావాలి. సరే సార్, అవన్నీ నేను రేపటికల్లా మీకు ఇస్తాను. సరే మేనేజర్ గారు, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు సార్, మీరు చెప్పాలా ఏంటి అని చెప్పేసి అక్కడి నుంచి మేనేజర్ వెళ్ళిపోతాడు. ఇక దీప అయితే సత్యరాజ్ ఇంటికైతే వస్తుంది. ఇక సత్యరాజు అలాగే సత్యరాజ్ కొడుకు కూడా అక్కడే ఉంటారు. దీప ఇంటికి రావడం చూసి, ఏంటమ్మా దీప అక్కడే ఆగిపోయావు, లోపలికి రా. నా నేను ఇక్కడికి వచ్చింది కార్తీక్ బాబుకి తెలీదు. అర్థమవుతుందమ్మా, నువ్వు ఒక్కదానివే వచ్చావంటే కార్తీక్ ఈ విషయం తెలీదనే కదా. ఏంటమ్మా దేని గురించైనా మాతో మాట్లాడాలా? నేను ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. కార్తీక్ బాబుకి ఒక పది కోట్లు కావాలి. ఆ పది కోట్లు మీరు మాకు అప్పుగా ఇస్తే మీ రెస్టారెంట్లో పనిచేసి ఎలా అయినా ఆ అప్పుని మేము తీరుస్తాము. మా మాట మీద నమ్మకం ఉంచండి. దయచేసి కార్తీక్ బాబుకి పది కోట్లు అప్పుగా ఇచ్చి జ్యోత్స్న నుంచి విముక్తినివ్వండి ప్లీజ్ సత్యరాజ్ గారు అంటూ దీప ఇక రెండు చేతులెత్తి దండం పెట్టి బ్రతిమలాడుతుంది. అది చూసిన సత్యరాజు సత్యరాజు కొడుకు షాక్ అవుతారు. అమ్మ దీప, ఏంటమ్మా నువ్వు ఇలా మమ్మల్ని బ్రతిమలాడాలా ఏంటి? చూడమ్మా, ఒకప్పుడు మా రెస్టారెంటు క్లోజ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. దాన్ని అమ్ముకోవాలి అనుకున్నాం. కానీ అలాంటి రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకొచ్చారు నువ్వు కార్తీక్. అలాంటి మీరు ఇప్పుడు సమస్యలో ఉన్నారని తెలిసి మిమ్మల్ని ఎలా వదిలేస్తామనుకుంటున్నావు? పది కోట్లేంటమ్మా, కావాలంటే మీకు ఎంత సహాయం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఇదిగో పది కోట్ల చెక్కు అని చెప్పేసి సత్యరాజు ఇస్తూ, ఇది నేను మీకు అప్పుగానే ఇస్తున్నాను అనుకోండి, కానీ మా రెస్టారెంట్లో మీరెప్పుడు కూడా చేయాలి, అదే నేను ఒక బిజినెస్ మ్యాన్గా కోరుకుంటుంది, ఇది కూడా నా స్వార్థమే అని చెప్పేసి అంటాడు. ఇక దీప చాలా సంతోషంగా ఆ చెక్ని తీసుకొని ఈ అప్పు ఖచ్చితంగా నేను కార్తీక్ బాబు తీరుస్తాము అని అంటూ దీప అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన నైట్ అవుతుంది. కార్తీక్ ఫైల్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. బావా, ఇంకా నువ్వు ఈ ఫైల్స్ చెక్ చేస్తూనే ఉన్నావా? జ్యోత్స్న, నీకు బాగా తెలుసు ఈ వర్క్ ఇంత త్వరగా కంప్లీట్ అవ్వదని, మరి ఇప్పుడెందుకు వచ్చి ఓవర్ చేస్తున్నావు?
బావా నేను నేను నార్మల్గానే అడుగుతున్నా, నువ్వు మాత్రం నన్ను తప్పుగానే అపార్థం చేసుకుంటున్నావు. సరే బావా, నువ్వు బాగా అలసిపోయి ఉంటావు, నీకోసం మంచి జ్యూస్ ప్రిపేర్ చేసి తీసుకొస్తానుండు అంటూ జ్యోత్స్న అయితే ఇక లోపలికి వెళ్ళి జ్యూస్ చేస్తూ ఆ జ్యూస్లో ఏదో పొడి కలుపుతూ ఉంటుంది. బావా, ఈరోజు నీ జీవితం అలాగే దీప జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఇక నీ జీవితంలో ఈ జ్యోత్స్న మాత్రమే ఉంటుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక ఆ జ్యూస్ని తీసుకొని కార్తీక్ దగ్గరికి వస్తుంది. ఇక కార్తీక్, నీ అవసరం నాకు లేదన్నాను కదా బావా, కనీసం ఈ జ్యూస్ అయినా తాగు. ఏంటి అనుమానమా? జ్యూస్ తాగడానికి కూడా భయపడుతున్నావా? అంటే దీప నీకు బాగానే ట్రైనింగ్ ఇచ్చిందనమాట, నా దగ్గర నువ్వింత భయపడుతున్నావు అన్నమాట అని వెనకాలనే చూడు, నేనెప్పుడు ఎవరి దగ్గర భయపడను అంటూ కార్తీక్ ఆ జ్యూస్ని గడగడా తాగిస్తాడు. అది చూసిన జ్యోత్స్న, నాకు నువ్వు తాగడమే కదా బావా కావాల్సింది అని మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే మెల్లగా స్పృహ కోల్పోతాడు. అప్పుడే జ్యోత్స్న, బావా నాకు కావాల్సింది ఇదే కదా అని చెప్పేసి ఇక జ్యోత్స్న కావాలని కార్తీక్ని తీసుకొని ఇక బెడ్రూమ్లోకి వెళ్తుంది. అక్కడే రూమ్లో కార్తీక్ని పడుకోబెడుతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత కార్తీక్ కళ్ళు తెరిచి ఒక్కసారిగా బెడ్ మీద పడుకున్న కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న గుడ్ మార్నింగ్ బావా అని అంటుంది. నేనేంటి ఇక్కడున్నాను అని వెనకాలనే, బావా రాత్రి నువ్వు వర్క్ అంతా చేసి అలసిపోయి అక్కడే టేబుల్ మీద పడుకున్నావు, నేనే తీసుకొచ్చి నిన్ను బెడ్ మీద పడుకోబెట్టుకున్నాను. కాకపోతే నువ్వు ఒక్కడివే వదిలేసి ఎలా వెళ్తానని నేను కూడా ఇక్కడే స్టే చేశాను. అవునా, సరే నేను ఇంటికి వెళ్తున్నాను, దీప నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వెళ్ళు బావా వెళ్ళు, దీప నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇక కార్తీక్ అయితే ఇంటికి వెళ్తాడు. వెళ్ళగానే దీప, కార్తీక్ బాబు ఏమైంది, మీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు, మీరు రోజు నైటు ఇంటికి రానని ఎందుకు మెసేజ్ పెట్టారు అని అంటూ ఉంటే జ్యోత్స్నే పెట్టుంటుంది. అనవసరంగా అక్కడేం జరిగింది చెప్తే దీప కంగారు పడుతుంది. చెప్పకపోవడమే బెటర్ అని చెప్పేసి దీప అది వర్క్ చాలా ఉంది అందుకే రాలేకపోయాను అని చెప్పేసి అంటాడు. ఇక దీప కార్తీక్ రెడీ అయి బయలుదేరుతూ ఉంటే, కార్తీక్ బాబు నేను కూడా మీతో వస్తాను. దీప ఇప్పుడు అక్కడికి ఎందుకు? కార్తీక్ బాబు నేను చెప్పేది ఒక్కసారి వినండి, నేను కూడా అక్కడికి వస్తాను, ఏ గొడవ చేయను అని చెప్పి దీప అంటుంది. ఇక కార్తీక్ దీపం తీసుకుని బయలుదేరుతాడు. ఇంతలోకి జ్యోత్స్న కూడా ఆ రెస్టారెంట్కి వస్తుంది. జ్యోత్స్న రెస్టారెంట్లో ఉండడం చూసి అప్పుడే శివనారాయణ కూడా అక్కడికి వస్తాడు. ఇక జ్యోత్స్న, తాత ఏంటి ఇక్కడికి వచ్చాడు? తాత నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? నా మనవరాలు ఖచ్చితంగా తప్పుదారి పడుతుందన్న భయంగా ఉంది, నిన్న ఇంటికి కూడా రాలేదు, అందుకే నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ విషయం నీకు చెప్తే నువ్వు బాధపడతావు, అందుకే బాధ నేను నీకు చెప్పట్లేదు జ్యోత్స్న అంటూ ఇక శివనారాయణ అయితే, ఏం లేదు మనోరాలా, ఆ కార్తిక్ గారిని నువ్వెలా ఆడుకుంటున్నావో చూద్దామని నేను కూడా ఇక్కడికి వచ్చాను. నేను కూడా వాణ్ణి అవమానించాలి కదా. చాలా కరెక్ట్గా చెప్పావు తాత, బావ ఈ టాటికి వచ్చేస్తూ ఉంటాడు, ఈరోజు బావని చుక్కలు చూపిస్తాను చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి కార్తిక్ అలాగే దీప ఇద్దరు కూడా ఆఫీస్కి వస్తారు. రాగానే ఒక్కసారిగా జ్యోత్స్న, బావా నీకు చెప్పాను కదా ఈ దీపాన్ని నీతో పాటు తీసుకురావద్దు అని, ఎందుకు దీపని ఇక్కడికి తీసుకొచ్చావు? సరేలే వస్తే వచ్చింది కానీ వంట పని సెక్షన్లో ఏదైనా ఖాళీ ఉంటే దీపాన్ని అక్కడికి వెళ్ళి వంట చేసుకోమని చెప్పు. అలాగే నువ్వు తాతకి నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టి తీసుకురా అని వెనకాలనే ఇక దీప, చూడు జ్యోత్స్న, నువ్వు చెప్పే పనంతా కార్తీక్ బాబు చేయరు, అది చెప్పడానికి ఇక్కడికి వచ్చాము అని వెనకాలనే. ఏంటి బాబా దీప ఏంటి ఇలా మాట్లాడుతుంది? దీపకి నేను రాసిన కాంట్రాక్ట్ గురించి తెలియదనుకుంటా. ఈ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుంటే మాత్రమే నువ్వు నా మాట వినకుండా ఉంటావు. ఈ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయితే ఇరవై నాలుగు గంటల్లో మీరు పది కోట్లు ఇవ్వాలి. ఆ విషయం దీపకి తెలుసా అని వెనకాలనే. తెలుసు జ్యోత్స్న, ఆ విషయం తెలిసే నేను ఇక్కడికి వచ్చాను. కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. కార్తీక్ బాబు ఇదిగోండి పది కోట్ల చెక్కు. ఈ చెక్కు జ్యోత్స్న ముఖం మీద విసిరికొట్టి ఈ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకోండి అని వెనకాలే జ్యోత్స్న శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న, దీప పది కోట్లు అంటే పది కోట్లకి ఎన్ని సున్నాలుంటాయో తెలుసా నీకు? ఆ సున్నాలు లెక్క పెట్టుకుంటావని చెక్కు తీసుకొచ్చాను జ్యోత్స్న, సరిగ్గా ఉందో లేదో చూసుకో అని వెనకాలే శివనారాయణ జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, దీప ఇదంతా కార్తీక్ బాబు ముందు జ్యోత్స్న లెక్క కానివ్వండి, తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం అని అంటుంది. ఇక కార్తీక్ అయితే, ఇదిగో పెద్ద మనిషి పెద్ద మనిషి ముందే ఈ చెక్ని ఇస్తున్నాను. ఇక ఈ రోజుతో నీకు నాకు మధ్య ఉన్న జరిగిన కాంట్రాక్ట్ క్యాన్సిల్. ఇక నువ్వు నన్ను ఏ రకంగానూ ఇబ్బంది పెట్టలేవు అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. జ్యోత్స్న, ఇదంతా నేను నమ్మలేకపోతున్నానే, దీపేంటి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది, కానీ దీనికి లెక్క ఎలా అయినా నేను పూర్తి చేస్తాను కదా అని చెప్పేసి అనుకుంటుంది. ఇక శివనారాయణ, పోనీలే నా మనవరాలు వీడి వలలో ఎక్కడ చిక్కుకుంటుంది అనుకున్నాను, ఇక ఏ రకంగానైనా వీడితో దూరంగా ఉంటుంది అని అనుకుంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే ఇంటికి వస్తుంది. ఇక పారిజాతం, ఏంటి ఏదో పెద్ద ప్లాన్ చేస్తాను, ఆ కార్తిక్ గాని నీ గుప్పెట్లో పెట్టుకుంటాను అన్నావు, రెండు రోజులకే ఆ దీప నీ ప్లాన్ అంతా చెడగొట్టిందిగా. గ్రాని, దీప నా ప్లాన్ చెడగొట్టడం కాదు, ఆల్రెడీ నా ప్లాన్ని వర్కౌట్ చేసేసాను. ఏంటి నువ్వు అంటుంది? అవును, మీ అందరికీ తెలియని ఒక విషయం చెప్పనా? ఏంటి? బావా చచ్చినట్టు నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడు. దీపే మా ఇద్దరి పెళ్లి చేస్తుంది, చూస్తూ ఉండు. నాకేం అర్థం కావట్లేదే, దీప చావు బతుకుల మధ్యలో ఉంటే కార్తీక్ గారితో నువ్వే దీప ప్రాణాలతో బేరం పెట్టావు. ఎలాగైనా వాణ్ణి రెచ్చగొట్టి పేపర్ల మీద సంతకం చేయించుకొని దీపకి బ్లడ్ ఇప్పించావు. కానీ ఈ విషయం మీ ఇంట్లో అందరి ముందు దాచిపెట్టి దీపని గాన్ని విలన్ని చేశావు. ఇప్పుడేమో దీప ఆ పది కోట్లు నీ ముఖం మీద కొట్టి కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకుంది. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఏం చేయగలవు అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర అదంతా విని వింటుంది. ఏంటి దీప ప్రాణాలతో నువ్వు వేల బేల బేరం కట్టి వాళ్ళిద్దరిని విడగొట్టడానికి ఇదంతా చేస్తున్నావా అని అంటూ ఉంటే, అంటే మమ్మీ నోర్బోయ్, నువ్వు మారావు, మంచిదానిలా ఉన్నావు అనుకున్నాను, కానీ నువ్వు ఇంకా మారలేదు, ఇలాంటి పనులు చేస్తున్నావని తెలిసి నీ మీద అసహ్యం వేస్తుంది అని అంటూ ఉంటే ఇక పారిజాతం సుమిత్ర పారిజాతం జ్యోత్స్న షాక్ అవుతారు. అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. ఇక సుమిత్ర, ఏవండి జ్యోత్స్న మనతో చెప్పినవన్నీ అబద్ధాలు. దీపకి బ్లడ్ ఇవ్వడం కోసం కార్తిక్ ఆ పేపర్ల మీద సంతకం చేశాడు. వాటిని అడ్డు పెట్టుకొని దీపని కార్తిక్ని విడదీయాలని జ్యోత్స్న కుట్ర పన్నుతుంది. ఈ విషయం తెలియక మనం కార్తిక్ని అపార్థం చేసుకున్నాము అని అంటూ ఉంటే ఇక దశరథ, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, కార్తిక్ ఏంటో వాడి మనస్తత్వం ఏంటో నాకు తెలుసు. వాడెప్పుడు కూడా వాడి వ్యక్తిత్వాన్ని చంపుకొని తప్పు పనులు చేయడు. జ్యోత్స్న ఏదో తప్పు చేస్తుందని నాకు ముందు నుంచే తెలుసు, కానీ మీరు నా మాట వినలేదు. ఇప్పటికైనా నిజం తెలిసిందే సుమిత్ర అని అంటాడు. ఇక జ్యోత్స్న, మమ్మీ ఏంటి నువ్వు బావ మీద జాలి చూపిస్తున్నావు? అయినా దీపం మెడలో బావ ముళ్ళు ముడి వేయకపోతే ఆ మూడు ముళ్ళు వేయాల్సింది నా మెడలోనే కదా, ఆ దానికోసమే నేను ఇదంతా చేస్తున్నాను. నోరుబోయ్, ఇప్పుడు కార్తిక్ దీప భర్త, వాడికి నీకు ఎటువంటి సంబంధం లేదు. అలాగే గౌతమ్తో పెళ్ళికి ఒప్పుకున్నావు కదా, మరిప్పుడేంటి ఇదంతా? మమ్మీ నేను గౌతమ్ని పెళ్లి చేసుకుంటానంది కేవలం మీ అందరి కోసమే, కానీ నేను ప్రేమించింది మాత్రం భావనే. భావని తప్ప నేను నా భర్తగా వేరొకరిని ఊహించుకోలేను. అవును మమ్మీ, బావ నాకు కావాలి, బావే నాకు కావాలి అంటూ జ్యోత్స్న ఏడుస్తూ ఉంటే ఇక పారిజాతం, ఏడవకే, ఎందుకు ఎప్పుడు చూసినా జ్యోత్స్నని ఏడిపిస్తూనే ఉంటారు, దాన్ని ప్రశాంతంగా ఉండనివ్వరా అంటూ పారిజాతం అయితే జ్యోత్స్నని ఓదారుస్తూ ఇక జ్యోత్స్నని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. జ్యోత్స్న మనసులో, మమ్మీ మీ అందరూ నా మీద జాలి చూపించడమే నాకు కావాలి, రేపు జరగబోయేది మీ ఎవ్వరూ కూడా ఊహించలేరు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తిక్ అయితే, దీప నువ్వు నాకు చాలా పెద్ద సహాయం చేశావు కార్తిక్ బాబు, నేనుండగా జ్యోత్స్న ఎప్పటికీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, అవును అని అంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. A video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.